నమస్తే Sairam, welcome back to our channel Journey with Sai. ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ గురువారం రాత్రికి తియ్యటి ఒక శుభవార్తని నీ చెవిలో స్వయంగా నేనే చెప్పాలి అని చెప్పి ఎదురు చూస్తున్నాను తల్లి. అంతేకాకుండా నీకు ఏమాత్రం నమ్మకం ఉన్నా కూడా ఒక్కసారి వెంటనే విను అని అడుగుతున్నారనమాట. నిజంగా అండి, ఎప్పుడూ కూడా ప్రతి గురువారము ఎలాంటి ఒక శుభవార్త బాబా మనకి అందజేస్తారు అని ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటిది ఈరోజు బాబానే స్వయంగా మన చెవిలో ఒక శుభవార్తని చెప్పబోతున్నారు అని అంటే అది ఏ శుభవార్త అనేది మనం తెలుసుకోవాలన్న కుతూహలంగా ఉంటుంది అందరికీ కూడా. ఆ శుభవార్త ఏంటి అని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియోస్ నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఈరోజు గురువారం అండి. గురువారం రాత్రి పూట నిజంగా ఎప్పుడూ కూడా అండి అందరి జీవితాల్లో అక్క నాకు గురువారం నాడే ఇలాంటి ఒక అద్భుతం జరిగింది, నా జీవితంలో ఈ అద్భుతం జరిగింది అని ఎంతోమంది మనకి కమెంట్ చేస్తూ ఉంటారండి. అలాంటిది ఈరోజు మనకి ఒక తీయటి శుభవార్త చెప్పాలని వస్తున్నారండి. ఇంకా చెవిలో ఎందుకు నీకు తీయటి శుభవార్త చెప్పబోతున్నాను అని అంటే ఇది చాలా రహస్యం తల్లి, అందులో నువ్వు మాత్రమే వినవలసిన ఒక శుభవార్త అని. నిజంగా అండి, మన అందరము కూడా చాలా సీక్రెట్గా మాట్లాడేటప్పుడు చెవు దగ్గరికి వెళ్ళి ఇట్రా నీకు చెవిలో ఒక మాట చెప్తాను వింటావా అని చెప్పి మనందరము కూడా మాట్లాడుకుంటూ ఉంటాము. అలాగే బాబా కూడా ఈరోజు దగ్గరికి రా, నీ చెవిలో ఒక శుభవార్త చెప్తాను అంటున్నారు. ఏం జరిగింది అని అంటే నిజంగా బాబా చూపించే అద్భుతాలు ఒకటి కాదు రెండు కాదండి, అంతులేని అద్భుతాలు అనమాట. అలాంటి అద్భుతాలలో ఇది ఒకటి అనమాట. నిజంగా అండి, ఎప్పుడు కూడా రాత్రిపూట పడుకునేటప్పుడు మనకి ఏమనిపిస్తుంది, బాబాతో మాట్లాడుతూ ఉంటాం. పొద్దున్నుంచి బాబాను మనం ఎలా పూజించినా సరే, ఏం మాట్లాడినా ఏం చేసినా రాత్రిపూట మాట్లాడే మాటలకి ఖచ్చితంగా బాబా మనకి సమాధానాన్ని ఇస్తూ ఉంటారండి. బాబానే మనతో మాట్లాడుతున్నట్టుగా, ఆయన మన పక్కన కూర్చున్నట్టుగా, మన బాధల్ని వింటున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఎంత కోపంలో ఉన్నా కూడా బాబాని మనం కోపడుతూ ఉంటాం. అంటే అలా బాబా నా మా బాధ ఏమి నువ్వు పట్టించుకోవడం లేదేంటి బాబా అని మనం చాలా చిరాగిస్తూ కోపంగా మాట్లాడినా కూడా అప్పటికప్పుడే మళ్ళీ కూడా వెంటనే బాబాతో మాట్లాడాలి, అయ్యో బాబాని ఇలా అనేసామే అని బాబా గురించి ఆలోచిస్తూ ఉంటాం. అలాంటి ఒక భక్తురాలికండి బాబా స్వయంగా తన చెవిలో చెప్పిన శుభవార్త అండి. ఇంకా బాబా ఒక్కసారి నా కలలో కనిపించు బాబా, నా మాటలకి నేను పడే బాధకి నాకు ఒక సమాధానాన్ని ఇవ్వు అని చెప్పి ఎదురు చూస్తున్న భక్తురాలికి బాబా ఇచ్చిన శుభవార్త అండి ఇది. ఆ రోజు గురువారం అండి. గురువారం నాడు ప్రతి గురువారము కూడా తన గుడికి వెళుతూ ఉంది. దునిలో తను పూజ చేయాలని అనుకున్నప్పుడు దునికి పూజ చేయించడం కానీ, దునిలో కొబ్బరికాయను ఎండు కొబ్బరికాయను వేయటం కానీ, నవధాన్యాలు వేయటం కానీ, కర్పూరం సాంబ్రాణి పుల్లలు ఇలాంటివన్నీ కూడా మనం ఏదనుకున్నా కూడా మనం చేయొచ్చండి. అలాంటిది ఆ రోజు మాత్రం తనకి బాబా ఏదో శుభవార్త చెప్పబోతున్నారు అన్న విషయం అనేది తనకి పాజిటివ్గా ఏదో ఒక మాటల ద్వారా వినిపిస్తూనే ఉందండి. అలాంటి రోజున ఆ రోజు గురువారం గుడికి వెళ్ళొచ్చిన తర్వాత రాత్రి పడుకోవడానికి వెళ్ళడానికి నిద్రించడానికి ముందుగా బాబాతో మాట్లాడుకుంటున్న మాటలండి. తను నిజంగా చెబుతూ ఉందన్నమాట. ఆ రోజంతా జరిగినవన్నీ కూడా బాబాతో మాట్లాడుతూ ఉంది. బాబా ఈరోజు ఇలా జరిగింది బాబా నా జీవితంలో, నేను ఇన్ని గంటలకి ఉదయాన్నే లేసాను, ఈరోజు మీకు పూజ చేయటం కానీ నే ఇక్కడ గుడికి రావడం కానీ అన్నీ ఇంట్లో జరిగిన విషయాలన్నీ కూడా చెబుతూ, కానీ తన మనసులో ఒక బాధ అనేది ఉందండి. ఆ బాధని బాబా అర్థం చేసుకొని, అంటే తనకు ఒక లోటు అనేది ఉందన్నమాట. ఏంటి అని అంటే అందరిలాగా తను కొంచెం బాగా ఫ్రీగా మాట్లాడలేదండి. తనకు ఒక ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది ఉంది. ఏదన్నా మాట్లాడితే నన్ను ఏదన్నా తక్కువగా అంచనా వేస్తారేమో, నన్ను ఎగతాళి చేస్తారేమో అని తను ఆలోచిస్తుందండి. ఈ భక్తురాలు చూడడానికి కొంచెం లావుగా కొంచెం నల్లగా ఉంటుందండి ఈ మనిషి. తనకి ఎప్పుడు కూడా మన కొంతమంది అలా ఉన్నవాళ్ళు కూడా చాలా బోల్డ్గా ఉండేవాళ్ళు ఉన్నారండి. కొంతమందికి ఏంటంటే తమ మనల్ని మనమే తక్కువ అంచనా వేసుకుంటాం. మన గురించి మనమే అయ్యో మనల్ని చూసి ఎగతాళి చేస్తున్నారేమో, వాళ్ళు ఏదో నవ్వుకుంటున్నారు, ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు అలా మాట్లాడుకున్నా సరే మనల్ని చూసి మాట్లాడుతూ నవ్వుతున్నారేమో అన్న ఒక ఆలోచన అనేది మనకి వెంటనే వస్తుంది. అలాంటిది నాకు ఆ భయం అనేది పోవాలి అని తన మనసులో అనుకుంటున్న ఒక విషయం గురించి బాబాకు తెలుసండి. బాబా ఆ రోజు అన్నారు, నా తల్లి నువ్వు అన్ని విషయాలు నాతో చెబుతున్నావు, కానీ నీ మనసులో ఒక విషయం ఉంది, అది మాత్రం నువ్వు నాకు చెప్పడం లేదు. నువ్వు ఇలా కొంచెం లావుగా ఉన్నావని, చూడడానికి నల్లగా ఉన్నానని, నిన్ను మిగతా వాళ్ళు ఎగతాళి చేస్తున్నారని బాధపడుతూనే ఉన్నావు, కానీ ఆ మాట కనీసం నాతో కూడా నువ్వు నోరు తెరిచి చెప్పలేకపోతున్నావు, అన్ని విషయాలు చెబుతున్నావు, ఎందుకు ఇలాగా అని చెప్పి బాబా అడిగినప్పుడు, లేదు బాబా నాకు మిమ్మల్ని మీకు చెప్పి కూడా ఎందుకు బాధ పెట్టడం, మీకు తెలియని విషయం అంటూ ఏమీ లేదు కదా. అందువల్ల ఆ విషయం గురించి తను డిస్కస్ చేసుకోదండి, తనలో తనే బాధపడుతూ ఉండేదన్నమాట. అందువల్ల బాబా ఇచ్చిన ఆ రహస్యం, తనకి చెవిలో చెప్పిన రహస్యం ఏంటి అని అంటే, తల్లి నువ్వు ఈ రూ నీకిచ్చిన రూపం అనేది నువ్వు కోరుకున్న రూపం కాదు. నీకు నువ్వు ఎలా పుట్టాలో, నీకు ఏమేమి ఇవ్వాలి, నీకు ఎలా ఉంటే బాగుంటుంది నీ లైఫ్ అనేది మనం డిసైడ్ చేసుకునేది కాదు. అలాగే నీకు ఈ రూపాన్ని ఇవ్వడానికి కూడా ఒక కారణం అనేది ఉంది. ఈ రూపంతోటే నువ్వు మా జీవితంలో సాధించాల్సిన విషయం అనేది చాలా ఉంది అని చెప్పి బాబా ఒక గొప్ప శుభవార్తని ఆ రోజు గురువారం నాడు బాబా తన చెవిలో చెప్పడం అనేది జరిగిందండి. ఎవరైతే కనుక కొంచెం ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో మనం ఇలా ఉన్నామే, మనం ఏమి సాధించలేమేమో అని అనుకునే వాళ్ళందరికీ కూడా బాబా ఇచ్చే మంచి శుభవార్త అండి ఇది. అలా ఉండడం వల్ల తనకొచ్చిన తను చేయగలిగిన ఒక మంచి విషయం ఏంటి అని అంటే అండి, నిజంగా ఎంతోమందికి తను ఒక స్పోర్టివ్గా మిగిలిందండి. తను అలా ఉండడం మాత్రమే కాక స్టార్టింగ్లో భయపడ మాట్లాడడానికే భయపడిన తను రాను రాను ఏమైందంటే బాబాగారి సపోర్టుతో బయటికి రావడం, మా అందరికీ తనలాగా ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి ఒక ఇన్స్పిరేషన్గా మిగిలిపోయిందండి. అందరికీ కూడా సపోర్ట్ చేయడం, మనం ఏమైనా చేయగలం, మనం ఏదైనా సాధించగలం అని చెప్పి అందరినీ కూడా తను ఒక ట్యూషన్ లాగా చెప్పడం, అందరికీ కూడా మంచి మంచి ఉపదేశాలు ఇవ్వడం, మంచి ఒక స్ట్రాంగ్గా మనిషి ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి అని చెప్పి తను నేర్చుకొని మిగతా వాళ్ళకి నేర్పించగలిగే స్థాయికి వచ్చిందండి. ఇప్పుడు నిజంగా చాలా గొప్ప ఒక స్టేటస్లో ఉందన్నమాట ఆవిడ. తను మనకి ఏది కూడా ఒక లోపం కాదండి. అలా మనం పుట్టాము, మనం ఏదో అందంగా ఉన్నాం, మనం మాత్రమే అందంగా ఉన్నాము, ఎదుటి వాళ్ళు ఇలా ఉన్నారే అని చెప్పి ఎప్పుడూ కూడా మనం గర్వపడకూడదండి. ప్రతి వాళ్ళకి కూడా ఒక రూపాన్ని, మానవ జాతిలో మనిషికి ఒక రూపాన్ని భగవంతుడు ఇచ్చాడు అని అంటే అది వాళ్ళు కోరుకున్నది కాదు. పోయిన జన్మలో మనం చేసిన పాపపుణ్యాల వల్ల మనం ఇలా పుడుతూ ఉంటాము. ఆ రూపానికి కూడా ఒక అర్థాన్ని మనం ఇవ్వాలన్నమాట. అంటే మనం పుట్టినందుకు ఒక జన్మ సార్థకం అవ్వాలి అని చెప్పి పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు కదా, అలాగా మనం చేయవలసిన కొన్ని పనులు ఉంటాయి. అందుకు తగిన అర్హత అనేది మనకి ఎలా ఉంటే వస్తుంది అనేది బాబాకు తెలుసు. అందువల్ల తను అలా ఉండడం వల్లనే తను ఒక మంచి స్థాయికి ఈరోజు రాగలిగిందండి. మంచి మంచి విషయాలు ఇన్స్పిరేషన్గా చేయటం, మంచి మంచి పనులను తను ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పి పది మందికి నేర్పించడం, అలా చేయటం వల్ల తను ముందుకు రాగలిగిందండి. తన మనసులో ఉన్న మాటని బాబా అర్థం చేసుకొని తనకి చెవిలో రహస్యంగా చెప్పిన ఒక విషయం అండి. ఫ్యూచర్లో నువ్వు బాగా వస్తావు తల్లి, నువ్వు మాత్రమే కాదు, నీ మూలంగా నీ ద్వారా ఒక పది మంది జీవితాలని మంచి చా మంచి దారికి తీసుకొస్తావు అని చెప్పి చెప్పడం వల్ల తన జీవితంలో ఇప్పటి వరకు కూడా ఏ రోజు తను అలా ఉన్నాను అని తను బాధపడలేదండి. తన చుట్టూ ఉన్న వాళ్ళను కూడా ధైర్యంగా ఉంచుకోగలిగిందనమాట. ఇంకా అంతకంటే ఏం కావాలండి మనకి, ఇంకా శుభవార్త. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే, సాయిరామ్.